రైతు సోదరులకి నమస్కారాలు. నా పేరు ముత్యాల రమేష్. మాది Paludevarlapadu గ్రామము, ముప్పాళ్ళ మండలము, ఉమ్మడి గుంటూరు జిల్లా అయినటువంటి పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. వృత్తిపరంగా నేను ఎలక్ట్రీషియన్ వర్క్ చేసుకుంటూ, మరి కాంట్రాక్ట్ బేసిక్ మీద చిన్న జాబ్ చేసుకుంటూ, ఖాళీ సమయంలో పొలాన్ని చూసుకుంటూ, మా Paludevarlapadu గ్రామంలో వచ్చేసి ఎక్కువగా వరి పంట, మరి మొక్కజొన్న, పత్తి, అక్కడక్కడ ఎక్కడన్నా ఒకసారి మిరపతోట వేస్తారు. ఇంకా అదేమంటే మరి అనేక విధాలుగా కోళ్ళ పరిశ్రమలు కానీ, పక్క ఊరు నాండ్రపాడు గ్రామంలో మొత్తం గులాబీ తోటలు వేయటం వల్ల ఈ ఏరియాలో కొద్దిగా అభివృద్ధిలో బాట నడుస్తుంది. మాకు నాగార్జున సాగర్ కుడికాల వాయనకట్టు కింద ఈ పంట పొలాలు పండుతూ ఉంటాయి. మాకు నీటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా దేవుడి దయ వల్ల అన్నీ బాగానే సానుకూలంగా ఉన్నాయి.
ఇక్కడ ఎలాంటి నేలలు ఉన్నాయి ఏంటి బాగా?
ఇక్కడ వచ్చేసి ఎక్కువగా నల్లరేగడి ఉందండి, గరప నేల. అయితే మరి నేను వేసింది రెండు ఎకరాల్లో మరి ఈ సంవత్సరం చిక్కుడుకాయ పంట ఈ సంవత్సరం వేయటం జరిగింది. నేను ఇంతకుముందు నేను పునాసుగా నేను ఎక్కువగా పత్తి వేసేవాడిని, మరి వరి పంట వేసేవాడిని. పత్తి వల్ల కానీ వరి పంట వల్ల కానీ అంత లాస్లో ఉంటుంది. నేను మరి ఈ సంవత్సరం చిక్కుడుకాయ పంటని ఎన్నుకున్నాను. మంచి రకాన్ని ఎంచుకుందామని ఆలోచిస్తే ఒక అతని దగ్గరికి వెళ్ళి అడిగాను. ఆయన మంచి రకం నా దగ్గర ఉంది విత్తనాలు అని చెప్పాడు. వేరే ఊర్లో నేను చూశాను. ఆ సలహా ప్రకారం ఆ రోజు మరి నేను విత్తనాలు తీసుకురావడం జరిగింది. మరి నేను చిక్కుడుకాయ పంటని వేస్తే వేసిన తర్వాత అందరూ ఏం చేశారంటే కొంతమంది మినుము వేసి ఆ మినుముని చెడగొట్టి మళ్ళీ మొక్కజొన్న వేస్తున్నారు. మినుము పంట లాంటిదే ఈ యొక్క ఆకు కూడా. ఈ ఆకు కింద పట్టడం వల్ల చేనికి కూడా బలం, రోటావేటర్ వేయటం వల్ల చేనికి కూడా బలం. నేను అనుకున్నాను కాస్తే ఏం లేదు, కాయకపోతే మరి మళ్ళీ దున్ని ఇచ్చేసి చేనికి బలం ఉండిద్దని ఆలోచించి ఈ పంటను నేను ఎన్నుకోవడం జరిగింది.